సాంప్రదాయ కుటుంబాలలో తల్లులు తమ పిల్లలకు భోజనం తినిపించేటప్పుడు లేదా తమ మాట విననప్పుడు బూచాడు బూచాడు వచ్చి నిన్ను ఎత్తుకపోతాడు అని పిల్లలకు చెప్తుంటారు. బూచాడు ఈ మాట వినగానే మీకు ఏం గుర్తొస్తుంది? చీకటి, పెద్ద శరీరం, కోపంగా ఉన్న కళ్ళు మిమ్మల్ని చూస్తున్నట్టు, ఒక వింత వ్యక్తి, భయంకరమైన వ్యక్తి మిమ్మల్ని కోపంగా చూస్తున్నట్టు. అవునా? ఇవన్నీ మనం ఊహించుకుంటున్నాం కదా? ఒక చిన్నపాటి భయం స్టార్ట్ అవుతుంది కదా? ఇవన్నీ మనం ఎలా ఊహించుకోగలుగుతున్నాం? ఎప్పుడో, ఎక్కడో, ఎవరో మనకు తెలియకుండానే మన బ్రెయిన్లో వీటిని ఫీడ్ చేశారు. అన్కాన్షియస్లీ మనం వీటన్నిటిని మన బ్రెయిన్లో ఫీడ్ చేసుకున్నాం. దీనినే మనం బూచాడు ఫోబియా అని అందామా? ఇది అర్థం కావడం కోసం ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నా. ఈ కథ వినడం ద్వారా లోతుగా వెళ్ళి బూచాడు ఫోబియా అంటే ఏమిటి మరియు దాని ప్రభావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.